అందరికీ నమస్కారం. నిన్న కేటీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన నోరు బారేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రం ఎంత తిరిగినా కూడా ప్రజాదరణ లేకనే ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నటువంటి సందర్భంలో ఒక డిప్రెషన్లో, ఒక ఆందోళనతోని, అక్కస్తోని మాట్లాడుతున్న మాటలుగా మేము భావిస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న మల్లన్న సాగరు ఇవాళ నిర్వాసితులు చెప్పులు తీసుకుని తరిమినటువంటి అంశాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల్లో కేటీఆర్ గాని హరీష్ రావు గాని ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నటువంటి సందర్భంలో, మాకు బతుకు బస్టాండ్ అవుతున్నటువంటి సందర్భంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి రానున్న రేపు జరిగే మున్సిపాలిటీలో కూడా ఇక బీఆర్ఎస్ పార్టీకి చిప్పే గతిలాగా మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి కేటీఆర్ గారు తన బలుపు మాటలు, అహంకారమైన మాటలు ఇకనైనా మానుకుంటే ప్రజలలో కాస్త విలువ ఉంటదనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. సభ్యత సంస్కారంతో కేటీఆర్ వ్యవహరించాలి. ముఖ్యమంత్రి గారే అనే స్థాయి మర్చిపోయి కూడా ఇవాళ కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇది సరైంది కాదు. ఇవాళ పరుష పదజాలంతో అనేక సార్లు మాట్లాడినా మేము హెచ్చరించడం జరిగింది. మళ్లీ మళ్లీ ఇది పునరావృతం అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీవ్ర స్థాయిలో ఇవాళ ఎదుర్కొంటాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ నాయకుల్ని ఖచ్చితంగా మేము అడుగడుగున అడ్డుకుంటామనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, కేటీఆర్ తన భాషను, తన యాసను మార్చుకోకపోతే తెలంగాణ ప్రజలు పాతర వేస్తారని కూడా హెచ్చరిస్తాను. నమస్తే, thank you. నేను మీ చనగాని దయాకర్.